Revanth Reddy గారిని గద్దె దించే అవకాశాలు ఉన్నాయా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఏమన్నా?
అదైతే నేను గద్దె దించాలని దిగిపోవాలని నేనైతే చెప్పా.
అయితే నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, నిన్న మోదీ గారిని కలవడానికి revanth reddy గారు పోయినప్పుడు తనతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా పోయారు. దీని వెనుక ఏమన్నా మర్మం ఉన్నదా?
ఉండొచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాలు ఏవో కొన్ని ఉంటాయి.
అంటే revanth reddy గారు ఇప్పుడు పార్టీ పీసీసీగా పోయిరా లేకపోతే ముఖ్యమంత్రి వర్యులుగా పోయిరా? తెలంగాణ ముఖ్యమంత్రి వాళ్ళు
ఆయన ఈరోజు ఒక నీటి బిందువైనా, ఒక నీ ఒక మెతుకైనా, లేకపోతే ఒక అడుగు వేసినా అది ప్రభుత్వం మన చెమట చుక్కలు, మన కష్టార్జితమే. ఒక ముఖ్యమంత్రిలో ఉన్నోడు కూర్చున్నా, లేచినా, పన్నా, తిన్నా, ఏది చేసినా, ఆయన దొడ్డికి పోయినా ఉత్సవం పోయినా అది మన ఆస్తే, మన ఖర్చే. కాబట్టి ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారానే ఇవాళ ప్రతిదీ అనుభవిస్తుంది. కాబట్టి ఆయన ఢిల్లీ పోయినా, అమెరికా పోయినా, ఎక్కడికి పోయినా
ఆయన తెలంగాణ ముఖ్యమంత్రిగానే పోవాలి, బాధ్యత రహితంగా ఉండాలంటారు.
అంతే, బాధ్యతాయుతంగా ఉంటే తప్ప ఆయన సాగుకు పో, విందు వినోదాలకు పో, కుటుంబ కార్యక్రమాల పో, నీ వ్యక్తిగతంగా నీ వ్యక్తిగత కార్లలో పో,
ప్రభుత్వానికి సంబంధించి ప్రజల సంక్షేమం గురించి పోతే ప్రభుత్వ వాహనాలలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి సెక్యూరిటీలో పోవాలంటారు.
అంతే. మరి నీ నీ పార్టీ అధినాయకులను కలవడానికి పోతే నువ్వు ప్రభుత్వ ఖర్చుతో ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి? ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దుబారా చేసిండు దుబారా చేసిండు అని మనం ఏదైతే మాట్లాడుతున్నామో మనం అదే చేస్తే మనం అదే చేస్తే తేడా ఏముంది?
ఎలా వీళ్ళు అదే చేసే అవకాశం
తేడా ఏముంది? అమావాస్యకి పౌర్ణమికి తేడా ఉంటుంది, చలికాలానికి ఎండాకాలానికి తేడా ఉంటుంది, వానాకాలానికి ఎండాకాలానికి తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
అరే ప్రకృతిలో తేడా ఉంది, పాలనలో తేడా లేకపోతే ఎట్లా? పౌర్ణమి అమావాస్యలో
సాధ్యమవుతుందా అంటే ఇప్పుడు అంటే మీ అట్లాంటి కే చాలామంది వ్యక్తులు కూడా కేసీఆర్ గారితో ట్రావెల్ చేసిన వాళ్ళు అన్న మాట ఏంటంటే, కేసీఆర్కు తెలంగాణ పట్ల ప్రేమ ఉన్నది, తెలంగాణ పట్ల తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉన్నది, సరే అంతో కొంత ఈ ఏం చేసినా కూడా తెలంగాణ ప్రజలకు సంక్షేమ దిశలా వాళ్ళని అభివృద్ధి పరచాలి, తెలంగాణ అభివృద్ధి పథంలో తీసుకురావాలని చెప్పేసి కొంత కష్టపడ్డాడు. ఇటువంటి ప్రేమ ఇప్పుడున్న నాయకులకు ఉంటుందని అనుకుంటున్నారా మీరు?
రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ వేరు, రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖు తర్వాత కేసీఆర్ వేరు,
అంటే ముఖ్యమంత్రి కాకముందుకు వేరు, ముఖ్యమంత్రి అయిన తర్వాత వేరు అంటారు.
అంతే కదా. ఇప్పుడు పెళ్లి కాకముందు ఒక రకంగా ఉంటాం మనం, పెళ్ళి అయిన తర్వాత ఎట్లుంటాం ఎట్లుంటాం? పెళ్లి కాకముందు తల్లి చుట్టూ, తండ్రి చుట్టూ, కుటుంబం చుట్టూ, అన్నదమ్ముల చుట్టూ, అక్క చెల్లెల చుట్టూ తిరుగుతాం. తర్వాత ఎట్లుంటాం మనం? ఎట్లుంటాం?
భార్య చుట్టూ తిరుగుతుంది,
భార్య చుట్టూ. లేకపోతే క్యాలెండర్ షురు అయింది అనుకో, క్యాలెండర్ అంటే ఓ పిల్ల ఓ బిడ్డ కొడుకో పుట్టిన తర్వాత ఎట్లుంటాం?
మార్పులు వస్తూ ఉంటాయి,
భార్యని మర్చిపోతాం. అప్పటిదాకా భార్యని ముద్దాడినోడు బిడ్డనో కొడుకునో ముద్దాడుతాడు. అంటే ఇది ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో అట్లనే కేసీఆర్ కూడా ఆ మార్పులకు గురైండు.
మార్పులు.
ఆ మార్పులకు గురయ్యి ఆయన ఆయన చెప్పుకున్నాడు, భక్తు రాజకీయ పార్టీ అయిపోయినా ఏముందాడా, ఆయన కోటరీ పాలనకు అయిపోయిండు, నా దృష్టిలో బంగారు తెలంగాణ అని ఆయన ఏదైతే అంటా ఉంటాడో, ఆంధ్ర పాలకున్నప్పుడేమో ఇనుప సంఖ్యలు వేసుకున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు సంఖ్యలు వేసుకున్నట్టు అయిపోయింది మన బతుకు. ఇనుప సంఖ్యలైనా తెంచగలుగుతాం కానీ బంగారు సంఖ్యలను తెంచలేం మనం. నేను కాదు, కేసీఆర్ అట్లా అయిపోయిండు. నోటికి తాళమి పడే, చెవులలో సీసం పోసే, కళ్ళ గంతలు కడితే, మెదడుకి పని చేయకుండా చేస్తే. ఒక కోటరి పాలకుడు ఎప్పుడు స్వేచ్ఛగా ఉండాలి, ప్రజల్లోకి వెళ్ళిపోవాలి, ప్రజల్లో బతకాలి, ప్రజల్లో జీవించాలి, ప్రజలలో ఆస్వాదించాలి.
మీరు కేసీఆర్కు వ్యతిరేకమా ఇనయ్య గారు?
నేను కేసీఆర్ నా మంచి మిత్రుడు, నా ఉద్యమ సహచరుడు. నేను కేసీఆర్ అని ఎప్పుడు విలువపోయేది.
ఇప్పటికి మీరు టచ్లో ఉన్నారా కేసీఆర్ గారితో?
ఆయన ఎప్పుడు నేను అంద
కేసీఆర్ గారితో మీరు టచ్లో ఉన్నారా? ఫోన్లో మాట్లాడుతున్నారా?
నేను ఆయనని నేను ఎప్పుడు పిలిచినా శేఖర్ అన్న శేఖర్ అనే ఒక గౌరవంతో పిలుచుకునేవాడిని. ఇప్పటికి నేను శేఖర్ అన్న అనే పిలుస్తా. మీకోసం కేసీఆర్ అంటున్నా కానీ నేను శేఖర్ బయట మాట్లాడితే శేఖర్ అనే అంటా.
ప్రేమ ఉన్నదా కేసీఆర్ మీద మీకు ఇప్పుడు?
నేను ప్రేమ లేనిది మొన్న ఆయనకి రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు ఆయనకి పడిపోయి కాలు ఇదైందంటే ఉదయం పదకొండు గంటలకల్లా హాస్పిటల్కి పోయినా.
చిన్న ఇంజూర్ అయింది.
ప్రేమ ఉంటే పోతున్నా లేకపోతే పోతున్నా.
కలిసిరా మరి?
సరే ఆయన అప్పుడు అక్కడ ఐదు గంటల దాకా ఆయన అనేక ఎగ్జామినేషన్లు అయినాయి. ఆయనకి ఏదో ట్రీట్మెంట్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి నిద్రపోతుందంటే ఇక డిస్టర్బ్ చేయొద్దని నాకు కూడా బయట పనులు ఉండడం వల్ల వెళ్ళిపోయినా. నేను ప్రతిరోజు ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేస్తున్నా. ఎందుకు చెయ్యా?
రైట్. అంటే కే కేసీఆర్ అంటే ఇష్టమే కానీ కేసీఆర్ ఎక్కడ నచ్చలేదు మీకు?
ఒక ఇప్పుడు ఒక ఆయన ప్రజా ఆయన ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలన అనేది ప్రజలు మనకు ఒక బాధ్యత ఇచ్చిన దాన్ని సక్రమంగా నిర్వహించలేదు. అక్కనే ఆయనకి నాకున్నటువంటి భేదాభిప్రాయం కానీ, ఆయన ఇప్పుడు నాకు రెండు వేల పదిహేనులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అనారోగ్యానికి గురైతే నేను గుంటూరులో హాస్పిటల్లో ఆపరేషన్ అయితే రాత్రి పదకొండున్నర గంటలకి నా గురించి ఫోన్ చేసి తెలుసుకున్నాడు. ప్రేమ ఎందుకున్నాడు? అరే ఒక దగ్గర తిన్నాము, ఒక దగ్గర వన్నాము, ఒక మంచంలో వన్నాము, కలిసి తిరిగినాము, ప్రాణానికి ప్రాణం.
కలిసి తిరిగి కలిసి తిరిగి కలిసి కలిసి ఉన్నారు,
నేను నీళ్ళు ఇస్తే తప్ప ఆయన నీళ్లు తాగపోయేది.
అంత ప్రేమ ఉంటుండే.
ఒకరికొకరు ప్రాణంగా మేము ఉన్నాం. ఆయన చంపాలని ప్రయత్నం చేసిన అనేక సందర్భాల్లో నా ప్రాణాన్ని అడ్డుపెట్టిన. నా కోసం రెండు వేల సంవత్సరంలో ఇదే హరీష్ రావు, ఇదే బాలమల్లు, ఇదే సుధాకరు, ఈ సిద్దిపేటోళ్ళు తెలంగాణ టిఆర్ఎస్ ఆవిర్భావాన్ని ముందు మా నాయకుడిని చెడగొడతాండు, మాకు దూరం చేస్తుండని ఆ సిద్దిపేట నాయకులు నన్ను కొట్టాలని ప్రయత్నం చేసినప్పుడు ఆయన నాకు చెప్పిండు, నువ్వు మూడు రోజుల దాకా నందినగర్ ఇంటికి రాకని చెప్పి.
ఏమని?
అట్లా మా ఇద్దరి మధ్య నన్ను ఆయన కాపాడిండు, ఆయన నన్ను కాపాడిండు.
అంత ప్రేమ ఉన్నది మీ ఇద్దరి మధ్యలో.
వ్యక్తిగత జీవితం అనేది వేరు, ఆయనకు ఒక మన బాధ్యతల్లో ఉన్నప్పుడు వేరు. నేను ఆయన ఏ తప్పు చేసినా, ఏ నష్టం చేసినా ఏ ప్రజా వ్యతిరేకం చేసినా ఆయనని పొగుడుకుంటూ, జయజయలు కొట్టుకుంటూ, భజన చేసుకుంటూ, ఆయన మోచేతి నీళ్ళు దాక్కుంటూ, ఆయన ఇచ్చే పదవులు తీసుకొని ఇప్ప రెండు వేల ఇరవై మూడు చివరి వరకు కూడా ఎన్నికల సమయంలో కూడా నన్ను ఆయన ప్రాధేయపడ్డాడు రమ్మని. నన్ను ఎప్పుడు ఆయన పనికిరానోడనో, పనికి మాలినోడనో, చేతగానోడనో, నా శక్తి ఆయనకు తెలుసు, ఆయన శక్తి నాకు తెలుసు.
ఇవన్నీ విషయాలు ఇలా ఉంటే revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలలో ఉచిత బస్సు సౌకర్యం ఒకటి ఉన్నది. ఈ ఉచిత బస్సు సౌకర్యం వల్ల చాలా మంది కూడా దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంది?
అంటే ప్రతి పథకంలో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే దీన్ని ఈ పథకాన్ని అమలు చేసే ముందు ఎప్పుడైనా ఏ పథకమైనా అమలు చేసే ముందు ప్రభుత్వము ప్రభుత్వ పరంగా దాని మీద విస్తృతంగా ప్రచారం చేయాలి. హడావుడిగా చేస్తే ఏది సక్రమంగా ప్రజల్లోకి వెళ్ళిపోదు. రొడ్డకొట్టుడు కొడితే తెలంగాణలో సామెత ఉంది, రొడ్డకొట్టుడు కొడితే బుడ్డ దిగుతుంది అని. వేసిందే గంతు దిగిందే బుడ్డ అంటారు. ఎప్పుడు అట్లా పనులు చేయొద్దు. ఏ పని చేసినా దానికి ఒక పరిణామ క్రమం ఉంటుంది. ఒక బిడ్డకి జన్మనియాలంటే నవ మాసాలు ఉంటాయి. ఒక ఎండాకాలం పోయి వానాకాలం రావాలంటే కనీసం ఒక నాలుగు నెలల గడువు ఉంటుంది.
ఏమంటారు అంటే revanth reddyకి సమయం కావాలంటారా లేకపోతే సమయం ఇద్దామని అనుకుంటారా? ఎట్లా?
సమయం దేనికి? దేనికి సమయం కావాలి?
మీరు చెప్తున్నారు ఒక టెన్ ఇయర్ ఉంటుంది దేనికైనా కూడా అని చెప్పేసి.
నేను వాళ్ళు చెప్పిన పథకాలు పథకాలని అమలు చేసే ముందు ప్రచారం చేయడంలో ఒక టెన్యూర్ పాటించాలి. క్రమబద్ధంగా దాన్ని పీపుల్లో తీసుకుపోవాలి, దాన్ని ప్రజలను ఒప్పించాలి, మెప్పించాలి. ఆర్టీసీ కార్మికులను కూర్చోబెట్టాలి, ప్రయాణిక మహిళా ప్రయాణికులను కూర్చోబెట్టాలి, మా పురుష ప్రయాణికులను కూర్చోబెట్టాలి, సమాజాన్ని కూర్చోబెట్టి మీడియాను కూర్చోబెట్టాలి. నేను చేయబోతున్నా, నీ మెదడులో ఏది తడితే అది చేసుకుంటూ పోవుడా, మీకు ఏది ఇష్టమైతే అది చేసుకుంటూ పోవుడా, అది కాదు కదా. ఇవాళ మీరెవరు? ఇవాళ మీరెవరు? ప్రజలు పెట్టుకున్న జీతగాళ్ళు, ప్రజలు ఏర్పాటు చేసుకున్న సేవకులు. ఒక కలెక్టర్ తన ఇష్టం వచ్చింది అది చేస్తాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన ఇష్టం వచ్చింది తను చేస్తాడు. ఎవరిని జైలు వాని ఇష్టమే, ఎవరిని విడుదల చేయాలో వాని ఇష్టమే, ఎవరి మీద కేసు పెట్టాలో వాని ఇష్టమే, ఏ కేసు పెట్టాలో వాని ఇష్టమే. అరే మీరు ఎవరే అసలు? మీరు ఎవరు అసలు? అరే మేము ఏర్పాటు చేసుకున్న జీతగాళ్ళు మీరు మా మీద జులుం చేస్తే ఎట్లా?
రైట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి ఎవరో తెలుసా మీకు? ఇన్నయ్య గారు.
ఎవరు ఆయనే, మన ముఖ్యమంత్రి.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి మెయిన్ మినిస్ట్రీలు తన కింద పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది అంటారా?
అంటే నేను అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కొంతకాలం ఉంటాయి.
పెట్టుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మనం రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు ఇద్దరే మంత్రులు, ముఖ్యమంత్రి హోంమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే ఆరు నెలల దాకా ఒక్క మంత్రి లేడు. అయితే అప్పుడు కూడా మాలాంటి వాళ్ళందరం చెప్పి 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 చెప్తే ఏదో చేసిండు అనుకో. ఈయన కూడా ఎక్కువ కాలం ఇది నడవదు. ఎక్కువ కాలం ఈ విధంగా.
అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ఉన్నారు కదా, అంటే అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కోసం చాలా మంది కష్టపడ్డ వాళ్ళు, అటువంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చుకోను లేకపోతే ఆ మంత్రిత్వ శాఖలు వాళ్ళకి అప్పచెప్పుంటే బాగుంటుంది కదా.
అసలు మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి
మీ అట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అంటారా?
అని ఎవరికైనా ఇవ్వచ్చు. శత్రువు కూడా ఇయ్యి, వాడు మంచోడు అయితే, వాడు మంచి పాలకుడు అయితే నీకు శత్రువు కావచ్చు, ప్రజలకు కాదు కదా. నీ పార్టీకి శత్రువు కావచ్చు, ప్రజలకు కాదు కదా.
అవును.
అంటే నీ పా నేను ఇంతకుముందు అన్నది అదే, ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీలు, జెండాలు, అవన్నీ రాజకీయాలు. నువ్వు వాడిని తిడతావు, వాడు నిన్ను తిడతాడు. ఎన్నికలు అయిపోయినాయి. అసలు పాలన అంటే ఏంటిది? నా దృష్టిలో పాలన అంటే ప్రతిపక్షం పాలకపక్షం కలిసి చేసేదే పాలన.
వాళ్ళ తప్పులు వీళ్ళు చెప్పాలా, వాళ్ళ ఒప్పులు కరెక్ట్ చేసుకుంటూ పోతా ఉండాలంటారు.
ఇద్దరు కలిసి చేస్తేనే పాలన. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కలిసి చేసేదే పాలన. వీళ్ళు అరవై నాలుగు మంది కలిసి చేసేది పాలన కాదు. బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది మంది, బీజేపీ ఎనిమిది మంది, ఎంఐఎం ఏడుగురు, సిపిఐ ఒక్కరు, అందరూ కలిస్తేనే అది పాలన అవుతుంది. లేకపోతే పాలన ఎట్లయితుంది?
ఆ సాధ్యపడుతుంది అంటారు? అందరూ ప్రజా శ్రేయస్సు కొరకు వీళ్ళందరూ కలిసి పోరాడి తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేస్తారంటారా, లేకపోతే మా రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలనే కొట్లాడుకుంటారంటారు?
అది క్రాంతి చెప్పేదో ఇన్నయ్య చెప్పేది కాదు, ఇది రాజ్యాంగం చెప్తుంది. మీ మేదల్లోనో నా మేదల్లోనో నా ఇష్టమో మీ ఇష్టమో కాదు. ఇది ఎవరు చెప్తున్నారు? మన ఏ ఏ దేని మీద అయితే ప్రమాణం చేస్తామో ఆ రాజ్యాంగం చెప్తున్నది. మరి మీరు ఆ రాజ్యాంగాన్ని పాటించకపోతే మీకెందుకు ఆ కుర్చీలు, మీకెందుకు ఆ కార్లు, మీకెందుకు మీ వెనక బో బో అని ఫైర్ ఇంజన్లు, జామర్లు, మీకెందుకు అవన్నీ? ఏమవసరం మీ వెనక ఎందుకు? మీ ముందు ఒక పది, మీ వెనక ఒక పది, కుయ్య కుయ్య మొత్తుకుంటూ మీ మీ చుట్టూ యాభై మంది వంద మంది ఏకే ఫార్టీ సెవెన్లు, త్రీ not త్రీలు, ఎస్ఎల్ఆర్లు పట్టుకొని మీకేం అవసరం? నీకేం అవసరం? రాజ్యాంగబద్ధంగా నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి నీకు అవన్నీ నీ రక్షణ కోసం, నిన్ను కాపాడుకోవడం కోసం నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి ఉన్నది. మనం చూస్తాం కదా, ముఖ్యమంత్రి ఆయన రాజీనామా చేసిన తర్వాత ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఎట్లా పోయిండు? ఓ సాదా సీదా మీరు నేను సిగ్నల్ కాడ ఆక్కుంటూ పోయినట్టే పోయిండు కదా, అంతే ఉంటుంది.
అవును.
ముఖ్యమంత్రి అంటే అది నువ్వు కొనుక్కుంటే వచ్చింది కాదు. టాటా బిర్లాలు ఒకవేళ వాళ్ళు అట్లయితే డబ్బున్నోడే ముఖ్యమంత్రి అయితే, డబ్బున్నోడి చేతిలో వాడే ప్రధానమంత్రి అయితే ఇక వీళ్ళెందుకు అవుతారు? టాటా బిర్లాలు అంబానీ అదానీలు కావాలా?
అంబానీ ఆదానీలు కావాలి.
వీళ్ళెందుకు అవుతారు? కారు కదా. వీళ్ళు ఒక రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉండడానికి వచ్చింది కాబట్టి వాళ్ళు దాన్ని ఖచ్చితంగా దాన్ని పాటించాల్సిందే. వాళ్ళు పాటించకపోతే, ఎవ్వరూ వాళ్ళకి అప్పచెప్పిన పని చేయకపోతే, అన్న ప్రతి దానికి ఒక మంత్రం ఉంటుంది. తేలు మంత్రం వేరే, పాము మంత్రం వేరే, ఇప్పుడు చావు డప్పు వేరే, పెళ్లి డప్పు వేరే.
పాము మంత్రం వేరే, పెళ్లి డప్పు వేరే.
చావు కాడికి పోయి పెళ్లి డప్పు కొడితే వీడు మెంటలా అనుకుంటాడు, అనుకోడా?
అవు అనుకుంటారు.
పెళ్లి కాడికి వచ్చి చావు డప్పు కొడితే ఏమనుకుంటాడు?
చావు డప్పు కొడితే అవును,
వీనికి ఏమైనా మెంటల్ వేసిందా, తిక్కలేసిందా అని అనుకుంటాడు.
అవు అవు
అరే ఇలా మీరు ముఖ్యమంత్రయ్యా, మీరు మంత్రులు, మీరు ప్రజాప్రతినిధులు, ప్రజలు పెట్టుకున్న జీతగాళ్ళు మీరు.
అవు
అరే ఆ పని చేయమంటే నేను ఏదేదో చేస్తా అంటే నా పార్టీ, నా కాంగ్రెస్ పార్టీ, నా బీఆర్ఎస్ పార్టీ, నా పువ్వు పార్టీ, నా బీజేపీ అని ఏది ఏం పట్టింది వీళ్ళకి దరిద్రం?
ఓకే, revanth reddy గారు మన ముఖ్యమంత్రిగా ఇప్పుడు వ్యవహరిస్తున్నారు కదా, revanth reddy గారి పరిపాలన మీద gaade innaiah ఏం చెప్తాడు?
ఆయనకి ఏదైతే ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చిండ్రో, గొప్ప అవకాశం ఇచ్చిండ్రో, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ అవకాశాన్ని కనుక సద్వినియోగం చేసుకోకపోతే ప్రజలు, మనము నిజామునే అంతం చేసిన గడ్డ ఇది, ఇట్లా వీళ్ళని ఓర్చుకుంటుందా, వీళ్ళని టాలరేట్ చేస్తుందా?
అటో
కాబట్టి మీకేమైనా కష్టమైతే, బాధ అయితే, మీకేమైనా తెలియకపోతే మా ఖర్చులతోటి మేము పిలిస్తే మా మీ చైనీలు వద్దు, మీ టిఫిన్లు వద్దు, మీ బిర్యానీ బీర్లు వద్దు, మీ అందమైన ఏసీ రూమ్లలో కూడా వద్దు. ఇగో ఆ ఆ అంబేద్కర్ స్తూపం కాడికి రమ్మన్నా, ఇగో ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర రమ్మన్నా, ఈ అమరవీరుల
స్మారకానికి రమ్మన్నా
రమ్మన్నా, నేల మీద కూర్చొని మీకు ప్రజాపాలన ఎట్లా చేయాలనో మాకు తోచింది చెప్తాము. విద్యారంగంలో మార్పు ఎట్లా రావాలో చెప్తాము, వైద్య రంగంలో మార్పు ఎట్లా చేయాలో చెప్తాము, ఉపాధి రంగాన్ని క్రమబద్ధీకరణ ఎట్లా చేయాలో చెప్తాము, తెలంగాణ సంపద ఎట్లా కాపాడాలో చెప్తాము, సెల్ఫ్ రెస్పెక్ట్తో కూడిన పాలన ఎట్లా చేయాలని చెప్తాము. చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఏ ఖర్చులు వద్దు, ఏ వసతులు వద్దు.
ఆ చెప్పే అవకాశము లేకపోతే చెప్పేటటువంటి సమయం కేటాయిస్తారంటారా?
కేటాయించకపోతే ఇక వాళ్ళ ఇష్టం, మనం ఏం చేస్తాం? ఆయన ఎట్లా ఆయన ఎట్లా సాగనంపిన ఈయన కూడా అట్లే సాగనంపుతారు.
Okay, right. మొత్తానికి gaade innaiah గారు చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, కేసీఆర్ గారినే తెలంగాణ ప్రజలు పదవి నుంచి పక్కకు పెట్టిర్రు. revanth reddy అంత పెద్ద విషయం ఏమీ కాదు. revanth reddy కూడా సరైన పాలన తెలంగాణ ప్రజలకు అందించకపోతే కేసీఆర్ను ఏ విధంగా పక్కన పెట్టిరో అదేవిధంగా revanth reddyని కూడా పెడతామని చెప్పేసి gaade innaiah గారు చెప్తా ఉన్నారు. Thank you Innaiah గారు.
Thank you.